త్వరలోనే చిలకలూరిపేట నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన తాగునీరు అందిస్తాం, ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు. ఇక పూర్తి సమాచారం మేరకు సాధ్యమైనంత త్వరలోనే నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన తాగునీరు అందిస్తామని మాజీ మంత్రి, చిలకలూరిపేట తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు పత్తిపాటి పుల్లారావు మంగళవారం సాయంత్రం ఐదు గంటల సమయంలో భాగంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా జలజీవన్ మిషన్ వంటి కేంద్ర ప్రభుత్వ పథకాలను సమన్వయం చేసుకుని ఇంటింటికి కుళాయి కనెక్షన్ ద్వారా రక్షిత మంచినీరు సరఫరా చేస్తామని ఆయన స్పష్టం చేశారు. చిలకలూరిపేట పట్టణం మున్సిపల్ కమిషనర్, పలువురు ప్రభుత్వ అధికారులతో ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు సమీక్షించారు. పల్నాడు జిల్లా పంచాయతీరాజు ఈఈ, పంచాయతీరాజు డిప్యూటీ ఈఈ, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు మర్యాదపూర్వకంగా కలిశారు. సందర్భంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో పెండింగ్ పనులపై ఆరా తీసిన పత్తిపాటి పలు అభివృద్ధి కార్యక్రమాలు ఆగిపోయాయని, వాటిని త్వరితగతిన పూర్తి చేసేలా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి స్వచ్ఛమైన తాగునీరు అందిస్తామని హామీకి అనుగుణంగా ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.